ఎక్కడ విపరీతంగా ధనకనక వస్తువాహనాలతో నగరం శోభిల్లుతోంది, ఎక్కడ విపరీతమైన అన్నదానం జరుగుతోంది, ఎక్కడ యజ్ఞయాగాది క్రతువులు జరుగుతున్నాయి, ఎక్కడ క్షామం లేకుండా కాటకం లేకుండా అసలు రోగం అన్నది లేకుండా ప్రజలు ఉన్నారు, భోగట్టా చేయమన్నాడు. కాశీపట్టణం అసలు ఏ విధమైన సమస్య లేకుండా శోభిల్లుతోందన్నారు. కృష్ణుడు గమనించాడు. అంటే శమంతకమణి అక్కడ ఉంది. శమంతకమణి అక్కడ ఎవరి దగ్గర ఉండే అవకాశం ఉంది? బాహ్యమునందు లోపల కూడా శౌచమున్నవాడెవరో ఉన్నాడు, ఆయన దగ్గర ఉండే అవకాశం ఉంది. అప్పుడు గుర్తొచ్చింది, అక్రూరుడు ఎక్కడున్నాడు భోగట్టా చేయమన్నారు. మహాభక్తుడు కాబట్టి అక్రూరుడి దగ్గర ఉండుంటుంది. అక్రూరుడు శతధన్వుడు కృతవర్మ స్నేహితులు కాబట్టి శతధన్వుడు అక్రూరుడికి ఇచ్చి ఉంటాడు మణి. అక్రూరుడు అక్కడ ఉన్నాడేమో చూడండి అన్నారు. అక్రూరుడు ఉన్నాడని తెలిసింది. కృష్ణ పరమాత్మ అక్రూరుణ్ణి ద్వారకానగరానికి రమ్మని కబురు చేశారు. ఒకనాడు తప్పు చేసి ఊరు వదిలిపెట్టి వెళ్ళిపోయాను, నా స్వామి నన్ను పిలిచారు, నాకు ఇంతకన్నా ఏం కావాలని శమంతకమణిని తీసుకుని అక్రూరుడు పరిగెత్తుకుంటూ ద్వారకానగరానికి వచ్చాడు. వచ్చి, స్వామి ఆనాడు తప్పైపోయింది, తాత్కాలికమైన ఉద్రేకంలో శమంతకమణిని అపహరిద్దామని వెళ్ళాను, శతధన్వుడు తొందరపడి సత్రాజిత్తుని చంపాడు, మీరు వస్తే మీ ముఖం చూడలేక కాశీపట్టణానికి వెళ్ళిపోయాను, నన్ను క్షమించండి అన్నాడు. నిన్ను ఇప్పుడు క్షమించాను, శమంతకమణి ఉంది కదా, ఇప్పుడు మా అన్నగారికి వాళ్ళకి ఈ విషయం చెప్పు అని అందరినీ పిలిచి, జాంబవతిని, సత్యభామని, బలరాముణ్ణి, ఊళ్ళో ఉన్న వాళ్ళందరినీ పిలిచి, ఇప్పుడు కాణిపాకంలో ఎలా సభ చేశారో అలా సభ చేసి కృష్ణ పరమాత్మ ఆ అక్రూరుణ్ణి తీసుకొచ్చి దీని కథంతా చెప్పవయ్యా నాయనా అంటే అప్పుడు అక్రూరుడు ఆ కథంతా చెప్పాడు. చెప్పి శమంతకమణి కృష్ణుడి దగ్గర లేదు, నా దగ్గర ఉంది, నేను కాశీలో ఉన్నాను, అందుకని కాశీలో ఇన్నాళ్ళు అన్నదానం చేస్తూ యజ్ఞయాగాదులు చేస్తూ ఉన్నాను అని చెప్పాడు. ప్రజలందరూ నాలుకలు కరుచుకుని, అయ్యయ్యయ్యో కృష్ణుణ్ణి ఎంత ఇబ్బంది పెట్టేశాం, ఎన్ని మాటలన్నాం, మనశ్శాంతి లేకుండా చేసేశామని సత్యభామ, జాంబవతి వీళ్ళు కూడా చాలా బాధపడిపోయి, అయ్యో మిమ్మల్ని అనుమానించాను నిష్కారణంగా, మమ్మల్ని క్షమించండి, ఏముంది తప్పు తెలిసిన తర్వాత ప్రజలు మళ్ళీ ఇటువైపు నుంచి ఇటువైపుగా మళ్ళీ తిరిగిపోతారు, క్షమించండి అని అందరూ కృష్ణ పరమాత్మ దగ్గరికి వచ్చారు. కృష్ణ పరమాత్మ ఇదంతా విని చాలా సంతోషించి, అమ్మయ్యా ఈ సంకటం నుంచి బయటపడ్డాను అంతే చాలు, అపనింద నుంచి బయటపడ్డాను అంతే చాలు, కానీ నేను కాబట్టి ఇంత కష్టపడి బయటికి వచ్చాను. ఒక సామాన్యమైనటువంటి మనుష్యుడు తెలిసో తెలియకో భాద్రపద మాసంలో వచ్చే శుక్లపక్ష చవితి నాడు చంద్రుణ్ణి చూస్తే ఇటువంటి అపనింద వస్తే, ఇటువంటి సంకట స్థితిలో పడిపోతే అసలు ఆయన ఎలా బయటికి వస్తాడు? ఆ వ్యక్తి శక్తి ఎలా సరిపోతుంది? కాబట్టి వినాయక స్వామి నువ్వే దీనికి మార్గం కూడా చెప్పాలి అన్నాడు krishna పరమాత్మ. ఎందుకని ఈ శాపం విఘ్నేశ్వరుడిది, ఆయనే చెప్పాలి. అంటే ఆయన అన్నాడు, నువ్వు ఎలా పూజ చేశావో అట్లా పూజ చేసి నువ్వు కష్టంలోంచి బయటకు రావడానికి ఎంత కష్టపడ్డావో ఇతివృత్తమైనటువంటి ఈ శమంతకోపాఖ్యానం కథంతా చెప్పుకుని అక్షతలు వేసుకుంటే నన్ను చూసినా కూడా ఇబ్బంది రాదన్నాడు. చంద్రుడిని చూసినా కూడా ఇబ్బంది రాదు అని వినాయకుడు శాపావకాశం ఇచ్చాడు. అంతవరకు బాగానే ఉంది. కానీ ఈ శమంతకోపాఖ్యానం ఎంత జ్ఞాపకం ఉండి ఇన్ని మలుపులతోటి కథంతా చెప్పుకోలేకపోతే ఎక్కడైనా కథ తారుమారైపోతే అయిపోయిందిగా, కథ తారుమారైపోతే ఇబ్బంది కదా, మరి ఏం చేయమంటావని అడిగాడు మేనల్లుడు విఘ్నేశ్వరుణ్ణి krishna పరమాత్మ. అడిగితే విఘ్నేశ్వరుడు అన్నాడు, ఈ కథంతా చెప్పుకోలేకపోయినా, ఈ కథంతా జ్ఞాపకం ఉండకపోయినా అసలు శమంతకమణి నీది అని ఒకనాడు అన్నదే జాంబవతి. ఆవిడ నిన్ను చూసి సంతోషంతో ఏ శ్లోకం చెప్పిందో ఆ ఒక్క శ్లోకం చెప్పుకుని అక్షతలు వేసుకుంటే చాలు.